Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. ప్రసంగి పుస్తకము పన్నెండవ అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుదాం. ప్రసంగి పుస్తకము పన్నెండవ అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుకుందాం. నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండో వాక్యములో ఆఖరి మాటని ఇప్పుడు మనం చదువుకొని ఉన్నాం. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. గమనించండి, ఈ వాక్యాన్ని మనము జాగ్రత్తగా గమనించినప్పుడు ఈ పుస్తకాన్ని సొలొమోను మహారాజు రాసినట్లుగా మనం వింటూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను ఈ మాటని ఎందుకు రాశాడు అని మనం ఆలోచించినప్పుడు, ప్రభువుని మనము స్మరణకు తెచ్చుకోవాల్సినటువంటి దినాలు ఎప్పుడు అనంటే బాల్య దినముల యందే మనము మన సృష్టికర్త అయినటువంటి దేవుని మనము స్మరణకు తెచ్చుకోవాలి. ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, నీ సృష్టికర్తను. హల్లెలూయా. ఎవరి సృష్టికర్త యేసయ్యా అని అంటే ఈ లోకములో ఉన్నటువంటి భూమి ఆకాశాలకే కాదు, కానీ ఈ లోకములో ఉన్నటువంటి చెట్లకి, ఫలాలకి, వృక్షాలకి, అలాగనే జంతువులకి, జల జలచరాలకి, వీటి మా వీటికి మాత్రమే ఆయన సృష్టికర్త కాదు, కానీ నీకు నాకు కూడా ఆయన సృష్టికర్త. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు అనేకులు కూడా సృష్టికర్తను మరచి సృష్టిని పూజించుచున్నటువంటి వారు లేకపోలేదండి. సృష్టిలో ఉన్నటువంటి మరి రకరకాలైనటువంటి వాటిని మరి పూజిస్తున్నటువంటి వారు లేకపోలేదు. కొంతమంది చెట్లను పూజిస్తే, మరి కొంతమంది సూర్యుని పూ పూజిస్తూ ఉన్నారు, మన్ మరి కొంతమంది జంతువులను పూజిస్తూ ఉన్నారు, మరి కొంతమంది కొండలను పర్వతాలను పూజిస్తూ ఉన్నారు. ఇలాగ రకరకాలుగా సృష్టిని పూజిస్తున్నటువంటి మనిషి మరిచిపోయినటువంటి ఒక భయంకరమైన పరిస్థితి ఏంటనంటే, అసలు తనను సృష్టించినటువంటి సృష్టికర్తని మరిచిపోయాడంట. చూడండి ఎంత భయంకరమైనటువంటిది. ఈ రోజున గమనించండి నా దేవుని బిడ్డలారా, పెరిగి మనము పుట్టి పెరిగి పెద్దయిన తరువాత ఇదిగో అన్నిటినీ మనము తెలుసుకుంటున్నాము. మరి పుట్టించినటువంటి తల్లిదండ్రులను మనం మర్చిపోవచ్చా? కన్న కన్నటువంటి పేగును మనం మర్చిపోవచ్చా? మర్చిపోకూడదు మర్చిపోకూడదు కదండి. గమనించండి, ఏ ఒక్కరు కూడా భూమి మీదకి వచ్చినటువంటి వాళ్ళు తన తల్లిని తన తండ్రిని మర్చిపోయిన వాళ్ళు ఉన్నారా? తన తండ్రిని తన తల్లి పేర్లు తెలియకుండా వాళ్ళు ఎవరో నాకు తెలియదని చెప్పే వాళ్ళు ఉన్నారా? కానీ ఈ లోకములో గమనించినప్పుడు మనుషులకు మనుషులు ఆయనను మర్చిపోయారట. మనుషులు ఆయనను మర్చిపోయారు. అందుకనే దేవుని వాక్యం అంటది, నీవు స్మరణకు తెచ్చుకోవాలి. హల్లెలూయా. ఏ స్మరణ అనంటే నీ సృష్టికర్తను ఇప్పుడు నువ్వేం చేయాలా? స్మరణకు తెచ్చుకోవాలి. ఇదిగో నువ్వు ఆయనను మర్చిపోయి ఎంతో కాలం అవుతుంది కనుక ఇప్పుడు నువ్వేం చేయాలని అంటే, నిన్ను కలుగు చేసింది ఆయనే అని, నిన్ను కలుగు చేసింది, నిన్ను పుట్టించింది ఆయనే అని, ఇదిగో నిన్ను బాల్యంలోనే నీ నీకు పిండాన్ని ఏ నిన్ను పిండముగా మార్చింది ఆయనే అని, నీ పేరు పెట్టి పిలిచింది ఆయనే అని, తల్లి గర్భములోనే నిన్ను రూపించింది ఆయనే అని, ఆయన పేరు నజరేయుడైన యేసు అని నీవు స్మరణకు తెచ్చుకోవాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చూడండి, ఈరోజు ఎంతోమంది మర్చిపోతున్నటువంటి వారు లేకపోలేదండి. కానీ దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది, నీవు తెచ్చుకోవాలి, స్మరణకు తెచ్చుకోవాలి. నీ సృష్టికర్తను నువ్వు ఎన్నడూ కూడా మరిచిపోవటానికి వీలు లేదు. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త ఎవరు, అసలు ఎవరు నిన్ను సృష్టించారనేది మనము జాగ్రత్తగా గమనించాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ఎట్టి పరిస్థితులలో కూడా దేవునికి మనం దూరమయ్యే పరి పరిస్థితులు మన జీవితంలో రాకూడదండి. కనుక ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలం ముందు నీ కృపా వార్తలో నా తండ్రి మీరు మాట్లాడిన మీ మాటల కొరకే స్తోత్రాలు అయా. నా తండ్రి నైనా మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త నీవే కనుక నా ప్రభా, ఎదిగోనైనా నిన్ను స్మరించుకుంటూ నా తండ్రి అయ్యా మేము ముందుకు సాగటానికి సహాయం చేయమని, కృపదయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.